రాష్ట్ర సర్పంచుల సంఘం తరఫున నేడు రాష్ట్ర ఎన్నికల కమిషన్ కమిషనర్ గారిని కలవడానికి వచ్చాము. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలను రెండు నెలలు వాయిదా వేసి ఇంటర్ విద్యార్థుల పరీక్షల తర్వాత నిర్వహించాలి అనేది ఒక ప్రధానమైన డిమాండ్ తోటి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి మార్చ్ ఆరున ఇంటర్ పరీక్షలు పెట్టుకొని ఏ విధంగా మీరు ఎన్నికలు పోతున్నారు? సంవత్సరం పాటు ఈరోజు లేట్ చేసి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు మొత్తం ఈరోజు పోవడానికి కారణమైన ప్రభుత్వం ఈ రోజు తొందరపాటుగా ఎందుకు ఎన్నికలు నిర్వహిస్తుందని చెప్పని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మరి ఇదే ముఖ్యమంత్రి గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో నలభై మూడు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తా అని చెప్పని నేటి వరకు కూడా రిజర్వేషన్లు ఫైనల్ చేయకపోవడం అనేది ఒక సిగ్గుచేటైన విషయం. మరి అదేవిధంగా ఈరోజు మాదిగల ఏబిసిడి వర్గీకరణ మాదిగలకు ఎంత రిజర్వేషన్ ఇస్తావు అనేది కూడా ఎక్కడ స్పష్టంగా తెలియజేస్తలేవు. మరి ఈరోజు బీసీలను మోసం చేస్తున్నావు, అదేవిధంగా ఎస్సీలను ఈరోజు మోసం చేస్తూ స్థానిక సంస్థల ఎన్నికలు తొందరపాటుగా నిర్వహించడం అనేది మీ చాతగాని తనమని చెప్పని కూడా చేస్తున్నాం. సంవత్సరం కాలం పాటు గ్రామ పంచాయతీలో అభివృద్ధి మొత్తం కుంటుపడడం జరిగింది. పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు లేక ఎక్కడిదక్కడ ఈరోజు పారిశుద్ధ్యం పేరుకపోవడం జరిగింది. మరి గత ప్రభుత్వాలు బీసీలకు ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఈ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత బీసీ కులాలకు ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం కూడా నెరవేర్చలేదు. మరి ఏ ముఖం పెట్టుకొని ఎన్నికలకు పోతున్నారు? ఈరోజు పరీక్షలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికలను వాయిదా వేయాలనేది మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మాజీ సర్పంచుల బిల్లులు ఇంకా పదమూడు నెలలు గడుస్తున్నా కూడా పెండింగ్ ఉన్నాయంటే ఈ ప్రభుత్వం, ఈ మంత్రులు సిగ్గుతో తలదించుకోవాలని చెప్పని మేము చెప్తున్నాం. ఈరోజు మీరు ఎన్నో కార్యక్రమాలకు రిబ్బన్ కటింగ్లు చేస్తున్నారు. మరి ఆ రిబ్బన్ కటింగ్లు చేసిన బిల్డింగ్లకు, అభివృద్ధి పనులకు బిల్లులు చెల్లించినరా అని చెప్పని మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. అంతేగాని ఎవరికో పుట్టిన బిడ్డను తెచ్చి మా బిడ్డ అని చెప్పి అని చెప్పుకోవడం సిగ్గుచేటు. వెంటనే మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించి ఈరోజు ఎన్నికలకు పోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం.